వందనాలు. హల్లెలూయా. సో క్రిస్మస్ ముందుగానే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. సో ఈసారి విజయపురం మండలంలో మరి మంగళంలో చేయాలని రాజాదాస్ గారు, ప్రసన్న గారు అడగటం సో నాకు కూడా చాలా సంతోషం అయింది. సో మీ అందరినీ కలిసే భాగ్యం కలిగినందుకు. అండ్ నిజంగా దేవుడి ముద్దు బిడ్డైన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈరోజు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన జగన్ గారు ఆయన బిడ్డలందరినీ తన సొంత కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు ప్రతి ఒక్కరి కష్టాన్ని దూరం చేసే విధంగా, అది చిన్న పిల్లాడి నుంచి ముసలి వాళ్ళ వరకు మరి ఏ విధంగా స్కీమ్స్, అమ్మఒడి కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, ఇలా తీసుకుంటే అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి కుటుంబాన్ని కూడా తన సొంత సొంత కుటుంబంలాగా ఆశీర్వదించి ఈరోజు ఆ బిడ్డలందరూ కూడా గౌరవంగా చదువుకునే విధంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు నాడు నేడు కింద స్కూల్స్ రెన్యువేషన్ చేయడమే కాకుండా మీ అందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించాలని హాస్పిటల్స్ కూడా నాడు నేడులో రెన్యువేట్ చేస్తూ ప్రతి సచివాలయానికి కూడా ఒక వెల్నెస్ సెంటర్ని కూడా ఇచ్చి మరి మీ సొంత బిడ్డ ఎలా అయితే మీ గురించి ఆలోచిస్తారో ఆ విధంగా జగన్ గారు ఆలోచించి మా అందరి ద్వారా మీ అందరికీ సేవ చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరి తరఫున జగన్ గారికి నేను కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే యేసు ప్రభు చెప్పింది ఒకటే, అందరినీ ప్రేమించండి, అందరికీ మన వంతు సహాయాన్ని అందించండి అని. అది జగన్ గారిని చూసి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన విషయం. అంత ఓపిక, అంత ప్రేమ, అంత నిజాయితీ అనేది నేను ఎవరిలో కూడా చూడలేదు. నేను గతంలో కూడా వేరే నాయకుల దగ్గర పని చేశాను, కానీ జగన్ గారిని దగ్గర నుంచి చూస్తే నాకన్నా వన్ ఇయర్ చిన్నవాడు తమ్ముడు, కానీ మేము అన్నయ్యాన్ని పిలుస్తాం. అరవై ఏళ్ళ వాళ్ళు కూడా జగన్ అన్నే పిలుస్తారు. అన్నకి అందరూ జగన్ అన్నాన్ని ముద్దుగా పిలుచుకుంటాం. దగ్గర నుంచి మేము ఈ పది సంవత్సరాలు చూసాం ఆయన కష్ట కష్టాలన్నిట్లో మేము తోడున్నాం. సో ఇన్ని కష్టాలు వస్తే మామూలుగా ఆ వయసులో ఉన్న వాళ్ళు మనకెందుకులే రాజకీయాలని వెళ్ళిపోతారు. కానీ ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత అవమానించినా, చేయని తప్పుకి జైల్లో పెట్టి శిక్షించినా కూడా శ్యామ్ చెప్పినట్టు నిరీక్షణ, తన టైం వచ్చేంత వరకు నిరీక్షించాడు. తన టైం వచ్చిన రోజు తను ఏంటో, తన నిజాయితీ ఏంటో, ప్రజల పట్ల తనకున్న ప్రేమ ఏంటో ఈరోజు నిరూపించడం జరిగింది. ఎందుకంటే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, చాలా మంది పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు ఉంటారు, అంటే పెద్దవాళ్ళు అంటే వయసులో చాలా సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు. కానీ అలాంటి వాళ్ళకి కూడా రాని గొప్ప ఆలోచనలు ఈయనకు వచ్చాయి అంటే, సో నిజమైన దేవుడి బిడ్డ. సో దేవుణ్ణి బైబిల్ చదవటమే కాదు, దాన్ని పాటించడం కూడా తెలిసి ఉండాలి. సో ఆ పాటించడం తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఎవరు ఆయన ఇబ్బంది పెట్టినా కూడా భగవంతుడు చూసుకుంటాడు. ఆయన ఎన్నిసార్లు చెప్పుంటారో మీరు చూశారు. సో ఆయన మీద భారం వేసి తను చేయాల్సిన పని తను చేసుకుంటూ వెళ్ళాడు. తను ఆశీర్వదించి ఈరోజు మనందరికీ మంచి రోజుల్ని ప్రసాదించారు. సో అలాంటి దేవుడిచ్చిన అన్న నాకు జగనన్న. జగనన్నని ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను ఈరోజు నా వంతు సాయంగా నేను ఏం చేయగలను హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి నేను ప్రతి సమయంలో కూడా ముందుకు వెళ్తున్నాను. అండ్ ఈరోజు ఎంతమంది ఎన్ని రకాలుగా ఏ ప్రచారం చేసినా కూడా నా తోడుగా అందరూ కూడా మన దేవుడి బిడ్డలు అందరూ కూడా ఒక చెల్లె ఒక అక్కలాగా నన్ను చూసుకొని ఈరోజు నాకు అండగా ఉండి నన్ను ఓడించాలి అని చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నా కూడా ఈరోజు నన్ను గెలిపించి రెండు సార్లు గౌరవంగా అసెంబ్లీకి పంపించారు. మీ రుణం ఎప్పుడూ మర్చిపోలేను. మీరు ఏ సహాయం కోరినా కూడా నా ప్రాణం ఉన్నంత వరకు చేస్తానని కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అండ్ నిజంగా నాకు పిల్లర్స్ పక్కనే ఉన్నారు, కనిపిస్తున్నారు కదా. సో ఎక్కడికి పోయినా వాళ్ళే నాకు యూత్ అంటే ఇంకా మరీ స్ట్రాంగ్గా ఉన్నారు. సర్పంచ్లంతా వెనక్కి కూర్చో ఉన్నారు, వాళ్ళు చూడటానికి అలా అమాయకంగా ఉంటారు కానీ అంత డైనమేట్లు అందరూ. సో మీ ఇంటి కుటుంబ సభ్యురాలుగా భావించవచ్చు. జగనన్న ఎలాగో ఆయన చెల్లెలుగా నేను కూడా మీకు ఎప్పుడు కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుని, మరి ప్రసన్న గారు కోరారు చాలా కోరికలు, వాటిలో మరి ప్రయారిటీ వైజ్ ఏది ఎప్పుడు ముందు చేయగలను, ఏది టైం బట్టి మీకు అన్నీ కూడా చేసిస్తానని కూడా మాట ఇస్తున్నాను. సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ని ఈరోజు మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ముందుగానే చల్లటి సాయంకాలం వేళ చేసుకోవటం, అక్క చెల్లెళ్ళు అమ్మలు అందరూ కూడా చాలా చిరునవ్వులతో ఆశీర్వదిస్తున్నారు. సో మీ ప్రేమ, మీ ఆశీర్వాదాలు జగనన్నతో పాటు నాకు కూడా కొంచెం ఎప్పుడూ ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.